హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అనమాట. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి జస్ట్ అలా ఒక చిన్న ముగ్గు క్లిప్ యాడ్ చేశాను అనమాట. ఎలా అనిపించింది? నేను ఎటువంటి డాట్స్ పెట్టాను, ఉన్నదేదో అలా గీసేస్తూ ఉంటానన్నమాట. ఫైనల్గా అయితే ఇది ముగ్గు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, సో నేను కొన్ని చిన్న వస్తువులు కొనుక్కున్నానండి. ఇవి నాకు కంపల్సరీ ఎసెన్షియల్ అనమాట, రెగ్యులర్గా యూజ్ అవుతాయి. ఎందుకు అంటే వాటర్ తాగేటప్పుడు ఊరికే కిచెన్లోకి అట్లా లేవాల్సి వస్తుందన్నమాట. గిన్నెల్లో పోసుకుంటేనేమో పైన కింద పోసేస్తున్నారు పిల్లలు. సో అందుకని ఒక 2 లీటర్ జగ్ ఒకటి, వాటర్ జగ్. నా దగ్గర టీ గ్లాసులు లేవు, కప్లో పోస్తేనేమో ఎప్పుడన్నా మా అన్నయ్య వదిన వచ్చినప్పుడు సో ఇవి కాలుతున్నాయి అమ్ములు, టీ గ్లాసులు కొను అని చెప్పారనమాట. సో అందుకని ఇంకా అలా నేను సేవ్ చేసుకుంటాను అప్పుడప్పుడు అమౌంట్. వాటితోని ఆయిల్ టిన్ కూడా కొనుక్కున్నానండి. ఎందుకు అంటే నాకు ప్రీవియస్ది ఇరిగిపోయింది, ఆయిల్ క్యాప్ అనేది ఇరిగిపోయింది అనమాట. సో మళ్ళీ ఆన్లైన్లో సెర్చ్ చేస్తేనేమో లీటర్ బదులు పావు లీటర్ ఆయిల్ జార్ వచ్చింది. ఇంకా అది ఇది ఎందుకు అని చెప్పేసి లీటర్న్నరది ఒక ఆయిల్ టిన్ కొనుక్కున్నాను. ఇంకా ఆయిల్ బాటిల్ వచ్చేసి మీషోలోది, చక్కగా కొంచెం ఆమ్లెట్ దోశ వేసుకోవడానికి బాగుంటుంది, యూజ్ అవుతుందిలే అని చెప్పేసి సో అలా పెట్టేశాను అనమాట. దీన్ని కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే క్లీనింగ్ పర్పస్ కూడా ఈజీ అయిపోతుంది. ఎలాగో నా దగ్గర హోమ్ మేడ్ లిక్విడ్ ఉంది కాబట్టి అని డేర్ చేసి మళ్ళీ ఈ ఆయిల్ టిన్ కొనుక్కున్నాను అనమాట. అది కాక కొలత అస్సలు తెలవట్లేదు, ఆయిల్ కర్రీస్లో ఎక్కువ తక్కువ అయిపోతుంది. ఇదైతే ఒక 2 పావుల 3 పావుల అనేది కొలుచుకొని చక్కగా వేసుకోవచ్చు మెజర్మెంట్. సో ఫైనల్గా అయితే ఇవ్వండి, మొత్తం కలిపి నాకు 900 పడ్డాయి. ఇది వచ్చేసి 250 270 పడింది ఆయిల్ టిన్. జార్ తర్వాత జార్ వచ్చేసి కొంచెం ఎక్స్పెన్సివ్ అయింది, 400 వరకు పడింది. జార్ అంటున్నా సారీ, వాటర్ జగ్. గ్లాసులు వచ్చేసి కిలోల లెక్క కాబట్టి అవి హాఫ్ కేజీ ఉన్నాయన్నమాట. హాఫ్ కేజీ అంటే 270 పడినాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే ఇట్లా 900 900 చేంజ్ అయింది మొత్తం ఫైనల్గా. సో ఇవి మమ్మీ డాడీ ఎప్పుడన్నా అమౌంట్ ఇస్తూ ఉంటే నేను దాచుకుంటాను అనమాట. ఆ అమౌంట్తోని నాకు ఏదన్నా అవసరమైన కొనుక్కుంటూ ఉంటాను, అంతేగాని వేస్ట్గా అయితే ఖర్చు పెట్టను అస్సలు. ఏదన్నా అమౌంట్ ఉంది అంటే ఈ అమౌంట్కి నాకు ఏ వస్తువు వస్తుందా అని చూసుకుంటాను అనమాట. ఫైనల్గా అలా కొనుక్కొని తెచ్చుకున్నాయి ఈ గ్లాసెస్ అయితే, జారు జగ్గు ఇవన్నీ.
సో ఇంకా నేను ఇక్కడ రెడీమేడ్ దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేశాను కాబట్టి అది కూడా చూపిస్తాను. సో పెంక్ అనేది కొంచెం జిడ్డు పట్టుకుపోయి ఉంటుంది కదా, రెగ్యులర్గా వాడం కదా, అందుకని హోమ్ మేడ్ లిక్విడ్ వేసి అలా పక్కన పెట్టాను అనమాట. బ్యాటర్ ప్రిపరేషన్ చూపిస్తా చూడండి, ఓకేనా? సో ఇది వచ్చేసి హాఫ్ కేజీ గోధుమ పిండి అండి. దీంట్లోకి ఒక 200 గ్రామ్స్ ఉప్మా రవ్వ, తర్వాత ఒక హాఫ్ లీటర్ కర్డ్. కర్డ్ బాగా పుల్లగా ఉంటే దోశలు చాలా బాగుంటాయండి. యాక్చువల్లీ ఇందులో ఒక కప్పు అంటే అది కూడా ఒక 200 గ్రామ్స్ రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయిందనమాట. సో అట్లా వేసుకొని కొంచెం ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చాలా ప్లఫీగా మనం మంచిగా విస్కర్ ఉంటే బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి చేత్తోనే చక్కగా దోశ బ్యాటర్ లాగా ప్లఫీగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మంచిగా ఎయిర్ ఫామ్ అయ్యి చాలా క్రిస్పీగా కొంచెం క్రంచీగా మెత్తగా అట్లా వస్తాయన్నమాట దోశలు. సో ఇందులో కొంచెం జీలకర్ర పౌడర్ ఉంటే యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి ఈ దోశ బ్యాటర్లో. సో ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. జస్ట్ అలా కలిపేసి ఒక 1 అవర్ అన్నా అలా పెట్టేస్తే మంచిగా నానుతుంది. ఎందుకంటే మనం మంచిగా ఎయిర్ ఫామ్ అయ్యేటట్టుగా ప్లఫీగా కలుపుతాం కాబట్టి బాగుంటుంది నానిన తర్వాత. నా దగ్గర ఉన్న కర్డ్ కొంచెం పుల్లగా ఉంది కాబట్టి ఎలాగో పిల్లలు తింటారని నేను అప్పటికప్పుడు వేసేస్తున్నాను అనమాట. సో మీరు కనుక మిక్స్ చేసుకొని అలా పెట్టుకుంటే బయట ఒక 3 అవర్స్ పెట్టుకొని అంటే మధ్యాహ్నం కలుపుకొని ఈవినింగ్ కూడా వేసుకోవచ్చు ఇంటికాడ ఉన్నప్పుడు. సో పెద్ద రిస్కీగా ఏముండదు. కర్డ్ ఇంట్లో ఉంటుంది, గోధుమ పిండి ఆబ్వియస్లీ అందరి ఇంట్లో ఉంటుంది. సో బేకింగ్ సోడా కొంచెం వేసుకొని, వంట సోడాని ఒక పావు టీ స్పూన్ వేసుకొని, ఉప్మా రవ్వ హాఫ్ కేజీ గోధుమ పిండికి 200 గ్రామ్స్ ఉప్మా రవ్వ వేసుకుంటే చక్కగా నానుతుంది. మంచిగా కలిపేసుకొని వేసుకోవచ్చు అనమాట. దోశలు చాలా బాగుంటాయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది, ట్రై చేయండి. సో ఇది ఉంది కదా, చక్కగా స్ప్రే చేసేసుకొని దోశలకైతే ఆమ్లెట్కి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ఆయిల్ జార్ అనేది. నాకు చాలా బాగా నచ్చింది. సో అట్లా ఒక చిన్న దోశ పోసేసుకొని ఆ ఆయిల్ దోశతోనే మొత్తం స్ప్రెడ్ చేసేస్తాను అనమాట. తర్వాత మనం రెగ్యులర్గా దోశ ఎలా వేసుకుంటాం అలా వేసుకోవచ్చు. సో చూడండి ఎంత అంటే అంత బాగా వచ్చాయి. కాకపోతే మా ఇంట్లో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే మా పాప లైట్ రెడ్డిష్గా తింటుంది, వాడేమో కొంచెం మాడితే తింటాడనమాట. అట్లా ఉంటుంది మా ఇంట్లో, వెరైటీ వెరైటీగా ఉంటారు పిల్లలు. ఇద్దరనే కానీ ఇద్దరు టేస్ట్లో ఒకలాగా ఉండవు కాబట్టి కొంచెం వాడి కోసం ఎక్కువ కాల్చాను అనమాట. దానికి తోడు ప్యాన్ కూడా హీట్ ఎక్కింది కాబట్టి తొందరగా కాలిపోతాయి. దోశ పిండికి కంటే కూడా ఈ గోధుమ పిండి దోశలు తొందరగా మాడిపోతాయండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దోశ అనేది వేసుకుంటే చాలా బాగుంటాయి. ఎంత పల్చగా వస్తాయంటే అంత పల్చగా వచ్చాయండి. నార్మల్గా మినప్పప్పుతో మనం పోసుకునే దోశ పిండితో పోసుకున్నట్టే వచ్చాయన్నమాట. సో తప్పకుండా ఇది మీకు నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. కానీ మస్ట్ అండ్ షుడ్గా జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో నా దగ్గర లేదు, నార్మల్ జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ మా పాప తినదు, ఆమె కోసం అన్నీ స్కిప్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఫైనల్గా అయితే ఇదండి, మీకు చాలా బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఈవినింగ్ పెట్టడానికి స్నాక్స్ కింద, లేదు మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఆకలి అవుతుంది కదా పిల్లలకి, తొందరగా చేసి పెట్టడానికి బాగుంటుంది అనమాట. చూడండి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చినాయో, పల్చగా వచ్చేస్తాయి. వాడికి అలా కాలితే తింటాడు అనమాట. సో ఇవి వాడికి ఇచ్చేస్తాను. నా దగ్గర చట్నీ అంటే మిక్సీ ఖరాబ్ అయింది కాబట్టి చట్నీ ఏం చేయలేదు. సో ఏదున్నా వేసుకొని తినేస్తారు, కారప్పొడో అంత మామిడికాయ పచ్చడో ఏదున్నా తింటారు కాబట్టి మా ఇంట్లో మ్యాండేటరీ అని ఏం ఉండదు. దోశ ఉంటే కంపల్సరీ చట్నీ ఉండాలి, ఉప్మా ఉంటే చట్నీ ఉండాలి, ఇట్లా ఏమీ ఉండదండి. మా పిల్లలతోని చెప్పుకోదగ్గ విషయం ఏదంటే ఉంది అంటే అదొక్కటే, ఎక్కడా కూడా మ్యాండేటరీ చెయ్యరు. సో ఇక్కడ వచ్చేసి పాపం పిచ్చుకమ్మ చనిపోయిందండి. మా ఇంటి దగ్గర ఎప్పుడూ గోడ మీద వాటరు బియ్యపు గింజలు వేస్తే పాపం తినడానికి వస్తాయి కీచు కీచుమని. సో అలా చనిపోయింది. ఎందుకో చూసి ఇంకా మనసు ఊరుకోలేదు, సర్లే అని చెప్పేసి అక్కడ ఇంటి దగ్గర కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ అట్లా గుంత తీసి అక్కడ పెడుతున్నాను అనమాట పిచ్చుకమ్మని. మామూలుగా అయితే మా ఇంట్లో పెంచుకున్న ఏదన్నా ఏమంటారు ఏ జంతువు అయినా కానీ, కోడి కానీ కుక్క కానీ చనిపోతే మా మమ్మీ డాడీ పడేయరండి, ఇలాగే చేస్తారు. సరే ఏదో మన ఇంటి ముందు చెట్టు మీద ఉంటాయి కదా, సడన్గా ఎందుకో మరి అది చనిపోయింది, సర్లే అని చెప్పేసి ఇంక అక్కడ అలా బూడ్చి పెట్టాను అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే మా మమ్మీ మేము పెంచుకున్న కోడి చనిపోతే కూడా ఒకసారి ఏడ్చిందండి, ఘోరంగా ఏడ్చింది. అప్పుడు నేను ఎందుకో నవ్వుకున్నాను. కానీ తర్వాత ఎదిగినాక తెలిసింది, ఏదన్నా ఒక జంతువుని కానీ మన ఇంట్లో పెంపుడు జంతువుల్ని కానీ కోళ్ళు ఏదైనా కానీ పెంచుకుంటే వాటి మీద ఒక ఆప్యాయత మమకారం ఉంటుంది కదా. మనుషులకే కంటే కూడా ఇట్లా జంతువుల్ని అట్లా ప్రేమిస్తారు చాలా వరకు ఎక్కువగా. సో అదనమాట సంగతి. నాకు చెప్పడానికి మాటలు కూడా రాలేదు. పాపం అనిపించింది. సర్లే అని చెప్పేసి ఇంకా అలా బూడ్చిపెట్టేశాను అనమాట దానిని. మా మమ్మీ డాడీ అయితే ఏ జంతువు అయినా కానీ, మా ఇంట్లో కుక్క చనిపోయినప్పుడు కూడా అంతే, మా అంటే ఊరు లోపలికి అట్లా వెళ్ళి ఖాళీ ప్లేస్కి వెళ్ళి పూడ్చేసేవాళ్ళు అనమాట. కోడైనా ఏదైనా అంతే. ఎక్కువ మేము పల్లెటూరు కాబట్టి మా డాడీ ఎక్కువ కోళ్ళు పెంచుకుంటూ ఉండేవాడు. అట్లా చనిపోయినప్పుడల్లా ఇంకా అలాగే చేసేవాళ్ళు. కానీ ఒకసారి మాత్రము కోడి చనిపోతే మా మమ్మీ మస్తు ఏడ్చిందండి, కోడి పుంజది. సో ఆ సిచ్యువేషన్ గుర్తొచ్చిందనమాట. ఇంకా కమింగ్ టు బ్యాక్ వస్తే నేను ఇక్కడ రేషన్ రైస్ నార్మల్ సన్న బియ్యం వేసి వంట చేస్తున్నాను అనమాట. సో ఇంకా కర్రీ కూడా ఏమీ లేదు, సరే అని చెప్పేసి టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు దోశ తినేసారు. అదేదో ముందే చేయొచ్చు కదమ్మా పచ్చడి, దోశల్లో తింటాం అనేవాళ్ళు అన్నారనమాట. సో ఇక్కడ కొంచెం వాయిస్ అనేది నాకు ఆయాసం వల్ల అక్కడక్కడ క్లమ్జీ అవుతుందండి, అది కొంచెం ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఇంక ఇలా సో ఇలా నా వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నానండి. అయితే ఇంకొక డౌట్ ఏంటంటే నా వ్లాగ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇంక ఇంతే ఉంటాయండి. సో నాకున్న ఈ నేను లైఫ్ చేసే లీడ్ ఏదైతే ఉందో లైఫ్ ఇంకింతే అండి. వర్క్కి వెళ్ళడం, రావడం, ఆ కిచెన్లో వర్క్ చేసుకోవడం ఇంతే ఉంటుంది. కాబట్టి ఏదన్నా రెగ్యులర్గా ప్రతి వీడియోలో చెప్పేదే నాకు తెలిసిన ఏదన్నా ఒక విషయాన్ని షేర్ చేసుకోవడం. సో దాని మీద మీ కామెంట్ అనేది తప్పకుండా తెలియజేయండి. ఇంకొకటి ఏంటి అంటే మొన్న పిండి రుబ్బాను కదా, ఇదే ఆ బుజ్జి రోలు, ఇంక ఇందులోనే టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. సో అది సంగతి. ఇంకా అలా పచ్చడి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో ఏదున్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేస్తే అది మిస్టేక్ ఎక్కడ అవుతుంది, లేదు నచ్చుతుంది అంటే ఓకే నచ్చుతుంది, అట్లా చెప్పడం వల్ల కొంచెం తెలుస్తుంది మనం ఏం చేస్తున్నాము అనేది ఎదుటి చూసే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి అడుగుతున్నానండి, అన్యదా మరొకలాగా భావించద్దు. సో ఫైనల్గా అయితే కొంచెం వెల్లుల్లి 4 రెబ్బలు, ఒక 2 టీ స్పూన్స్, పావు టీ స్పూన్స్ జీలకర్ర వేసి చక్కగా మెత్తగా నూరిన తర్వాత ఉడకబెట్టుకున్న పచ్చిమిర్చి అవి కూడా మెత్తగా స్మాష్ అయిన తర్వాత మనము టమాటా వేసుకొని రుబ్బుకుంటే దింపేటప్పుడు కొంచెం అంటే ఫినిషింగ్లో కొంచెం పెద్ద ఉల్లిపాయ వేస్తే అయిపోతుంది. చట్నీ పెద్ద విశేషం ఏం కాదు కాబట్టి అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ మా పాప చూడండి కళ్ళు మూసుకుంది. దూరంగా వెళ్ళి కూర్చోమంటే ఆహా అక్కడే కూర్చొని నూరేంతవరకు కళ్ళు మూసుకుంది అనమాట. సో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మళ్ళీ తనేమో ఫైనల్గా చూడండి చూపించమంటే అప్పుడు దాకా వీడియోలో కనపడి సడన్గా ఒక బౌల్ ఒక్కటే చూపిస్తుంది. ఇప్పుడు దాకా కనపడ్డావు కదా అంటే మళ్ళీ నవ్వుతుంది. అన్నీ ఇట్లాంటి పనులే చేస్తుంది. ఉన్నంతసేపు వెనకాల తిరుగుతూనే ఉంటుంది. ఎక్కడుంటే అక్కడ ఇంకా అదే పని ఆమెకి. సో అలా పెద్దుల్లిపాయ వేసేసి దించేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి మ్యాజిక్, చట్నీ అంతా తీసిన తర్వాత చూపించమ్మా అంటే ఫేస్ కనపడకుండా వెనక్కి పెట్టుకొని ఆ బౌల్ ఒక్కటి చూపిస్తుంది. ఎందుకు అంటే ఇంకా అది అంతే, చెప్పలేము. అట్లాంటి పనులు చేస్తుంది ఒక్కొక్కసారి. అదిగోండి మస్తు నవ్వా నేనైతే, అన్ని పిచ్చి పనులు చేస్తూ ఉంటుంది. సో మీ పిల్లలు కూడా ఇట్లాంటి పనులు చేసినప్పుడు ఇంక అంతే కదా, చెప్పలేము చిన్నపిల్లలు ఉంటే. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఒక టిప్ చెప్తానండి. మామూలుగా వర్కింగ్కి వెళ్ళే వాళ్ళకి మన ఇంట్లో ఉన్న డోర్ కర్టన్స్ కానీ వైట్వి ఏమన్నా బనీన్లు కానీ ఏమున్నా కానీ వైట్ బట్టలు ఇట్లా డోర్ మ్యాట్స్ అంటే కలర్ షేడ్ అవుట్ అయిపోయి నీరుకాయ పడతాయి అంటారు కదా వైట్ బట్టలు, అలా మంచిగా తెల్లగా రావాలి అంటే చూడండి మన వేడి నీళ్ళు కాగబెట్టుకొని అందులో డిటర్జెంట్ వేసుకొని దాంతోపాటు బట్టలు ఉతికే సోడా ఉప్పు సోడా వేసేసుకొని చక్కగా నానబెట్టుకుంటే 1 అవర్ తర్వాత చూడండి అసలు ఉతకాల్సిన పని కూడా ఉండదు. అంత నీట్గా మురికి అనేది వదిలేస్తుంది. మనం మామూలుగా సర్ఫేసి నానబెట్టుకున్న దానికంటే కూడా ఇలా నానబెట్టేసుకుంటే ఉతకాల్సిన పని కూడా లేదు. మొత్తం మడ్డంతా ఏమంటారు ఆ మురికంతా వదిలేస్తుంది అనమాట. జస్ట్ అలా 2 సార్లు ఫ్లోర్ మీద కుప్పలు ఇచ్చుకుంటామంటారు దాన్ని, మీ భాషలో ఏమంటారో నాకు తెలియదు, మా ఇంట్లో అలాగే అంటారు. సో అట్లా చిన్న చిన్నగా ఉతికేసుకొని జాడిచ్చేసుకుంటే అయిపోతుంది, ఉతకాల్సిన పని కూడా ఉండదు. చూడండి నానబెడితేనే ఎట్లా మురికి కనబడుతుందో, ఒక 1.5 అవర్ తర్వాత చూడండి ఎంత మురికి వచ్చేస్తుందో. ఇంకా వాటిని ఉతకాల్సిన పని లేదు, మంచిగా జాడించుకొని ఆరేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. వైట్ క్లాత్స్ ఏమున్నా కానీ సేమ్ ఇంత అండి, వేడి నీళ్ళు కాగబెట్టుకోవడము, చక్కగా నానపెట్టేసుకోవడం. సో ఇంకా వీటిని ఫైనల్గా జాడించుకొని ఆరేసుకుంటే అయిపోతుందండి, ఉతకాల్సిన పని లేదు. ఇంతటితో ఈ బ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ఉంటానండి, నమస్తే, thank you.